ఎలా చేస్తాం బ్రో పీత?
పీతను ఎలా చేయాలంటే ముందుగా పీతను తీసుకొని మనం దీనికి ఉన్న రెండు కాళ్ళు ఉన్నాయి కదా, ఇవి ముందు సెపరేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేసిన తర్వాత దీని షెల్ అయితే ఏదైతే ఉందో దీనికి అటాచ్ అయ్యి ఉంటుంది షెల్.
హ్మ్.
సో బ్యాక్ సైడ్ దీని షెల్ వచ్చినప్పటికి దీని కాళ్ళతో ఉంది కదా, దీంతో ఓపెన్ చేయడానికి వీలుగా ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. సింపుల్‌గా చేస్తదా?
సో ఇలాగే షెల్ ఓపెన్ అవుద్ది.
హ్మ్.
ఓపెన్ అయిన తర్వాత ఈ షెల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే.
కొంతమంది యాక్చువల్లీ షెల్లో ఉన్నది కూడా బాయిల్ చేసి తింటారు.
ఇది కూడా బాయిల్ చేసి తింటారా?
బాయిల్ చేసి తింటారు, కాకపోతే మనం తినమాట ఎక్కువగా ఇది.
ఓకే.
సో వదిలేద్దాం దాన్ని. తర్వాత దీన్ని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఓకే.
ఇలా క్లీన్ చేసిన తర్వాత దీని కాలు ఏదైతే ఉందో దాని చివరన ఉన్నాయి కదా, ఇవి ఇవి కట్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
లేకపోతే మనం తిన్నప్పుడు కొద్దిగా మనకి గొంతుకి అడ్డం పడుతుంది.
ఓకే. అది పెద్దయైనా కూడా అంతేనా?
పెద్దవి కూడా అంతే. సో ఇది మాట క్లీన్ చేసిన విధానం.
ఓకే.
తీసి పక్కన పెట్టేసుకోవాలి,
ఓకే. ఇలా చేసి తర్వాత వాష్ చేసుకోవడానికి ఎట్లనా?
వాష్ చేసుకోవడం. ఇప్పుడు కూడా తీసుకునే ముందు దీని షెల్ ఏదైతే ఉందో బ్యాక్ సైడ్ ఇది కానీ ఫ్రంట్ సైడ్ కానీ ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటే అది పాడైపోయినట్టు లెక్క మాట.
హ్మ్. ఓకే.
గట్టిగా ఉండాలి షెల్. గట్టిగా ఉందంటే తినదగ్గదని అర్థం. సో మెత్తగా ఉంటే పనికిరాదని అర్థం.
ఓకే.
గట్టిగా ఉంటే షెల్ తినే విధంగా గట్టిగా ఉంటుంది, తీసుకుంటే Better.
అంటే పీత కొనేటప్పుడు నొక్కి చూసి గట్టిగా ఉంటే తీసుకోవాలి. Okay. Okay.
So
okay.
మనం మనం తీసిన తర్వాత శుభ్రంగా దీన్ని కడిగి పెట్టుకోవాలి, లేకపోతే స్మెల్ అనేది పోదన్నమాట.
చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలా? ఉమ్,
శుభ్రంగా దీన్ని వాటర్లో వేసి
ఉమ్,
శుభ్రం చేసుకోవాలన్నమాట. శుభ్రం చేసుకోకపోతే మనకి ఏదైతే నాన్ వెజ్ స్మెల్ ఉందో ఆ స్మెల్ అనేది పోదన్నమాట.
ఓకే.
ఒక three times four times clean చేసుకోవాలి.
మనకి ఈ రకంగా కావాలన్నమాట. లేకపోతే కర్రీ వండేటప్పుడు స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. ఇది శుభ్రంగా చేసాం కదా, మనం కర్రీ ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఉండే ప్రొసీజర్లో ముందుగా మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది కావాలి. ఉల్లిపాయలు తగినంత వేసుకోవాలన్నమాట.
సింపుల్‌గా నాలుగు ముక్కల కింద కట్ చేసి ఏసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఎలా పేస్ట్ అయిపోద్ది కాబట్టి.
సో నేనైతే నాలుగు పాయలు తీసుకున్నానండి.
నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా.
నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ఫర్దర్గా ఏమైనా పేస్ట్ గ్రేవీ గట్రా ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు అన్నమాట, నో ప్రాబ్లం.
ఓకే. పీతలను కడిగి నీట్‌గా పెట్టేసుకొని
తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఓకే.
ఈ ఓకే, మిక్సీ పట్టేస్తుంది.
ఓకే.
ఉల్లిపాయ పేస్ట్ అయిపోయిన తర్వాత మనం టమాటాలు కోసుకొని ఒక బౌల్ పక్కన పెట్టేసుకుందాం.
టమాటా, పచ్చిమిర్చి.
టమాటా పచ్చిమిర్చి కూడా కోసేసి పక్కన పెట్టేసుకోండి.
హ్మ్. ఓకే.
సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు ఉల్లిపాయలు కూడా ఎక్కువ తీసుకున్నా పర్లేదు.
హ్మ్. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసేసిన దానికి, పేస్ట్ చేసిన దానికి ఏంటి తేడా?
పేస్ట్ చేసుకుంటే ఇది ఏదైతే షెల్ ఉందో షెల్లోకి వెళ్తాయి అన్నమాట, బాగా పడుతుంది అన్నమాట.
బాగా పడతదా ముక్కకి?
మీకు బాగా పట్టడానికి మసాలా కానీ ఆనియన్స్ కానీ దాన్ని బాగా పట్టి టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అదే ఆనియన్స్ కట్ చేసి పైన ఉంచామంటే అవ్వదు, టేస్ట్ రాదన్నమాట.
హ్మ్. దీనికి దానికి తేడా ఉంటదా? బాగా గ్రేవీగా వస్తదా?
గ్రేవీ వస్తుంది. టమాటా అనుకోండి మిక్సీ పెట్టక్కర్లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒకసారి బాయిల్ అయిందంటే ఇది ఆయిల్లోని మెల్ట్ అయిపోద్ది కాబట్టి ఈజీగా పోద్ది అన్నమాట.
హ్మ్.
ఆనియన్స్ అలా మెల్ట్ అవ్వవు.
ఓకే.
అంటే మా రూమ్మేట్స్ ఆయిల్ ఎక్కువ తింటే కూడా ఆయిల్ ఎక్కువ వేస్తున్నాం, మీకు తగినంత ఆయిల్ అయితే వేసుకోండి.
అల్లం,
ఓకే, ఆయిల్ హీట్ అదే తీసుకున్నాం ముందుగా కాదు.
ఆయిల్ పేస్ట్, ఆనియన్ ముందు వేయాలా?
సో మనం అయితే ముందుగా ఏదైతే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టమాటాలు ముందు వేసుకుందాం అన్నమాట.
ఫస్ట్ పచ్చిమిర్చి, టమాటా.
పచ్చిమిర్చి టమాటా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట.
ఓకే. చాలా మంది ఫస్ట్ ఆనియన్స్ వేసేస్తుంటారు కదా, ఇది మన బ్యాచిలర్ స్టైలా?
అంటే ఒక్కొక్కరు ఒక స్టైల్ ఉంటుంది, మనది మన స్టైల్ అన్నమాట. టమాటా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంటేజ్ మనకి బాయిల్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీంట్లోని ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది మనం తీసుకున్న ఆనియన్ పేస్ట్ అనమాట. సో ఆనియన్ పేస్ట్ ఏదైందో ఇది యాడ్ చేసుకుందాం. సో ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాం మనం. ఇప్పుడు దీంట్లో మనం తగినంత ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇది మంట స్లోలో పెట్టుకోలేదు, హీట్ పెడితే మళ్ళీ మాడిపోతుంది.
మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఏదైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట. సో లో ఫ్లేమ్ అయితే బాగా దానికి ఏదైతే ఉందో క్రాబ్స్కి బాగా పట్టుకుంటుంది అనమాట.
కుక్ అవుద్దా? ఓకే,
సో లో ఫ్లేమ్లో వండుకుంటే బాగా బాయిల్ అవుతుంది, బాగుంటుంది కూడా. సో మా ఫైవ్ మినిట్స్ మనం ఏం చేస్తామంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం ఆనియన్స్.
ఓకే.
చూసారా స్మెల్ ఎలా వస్తుందో? ఆనియన్ టమాటాకి ఎలా వస్తుందంటే ఇంకా మసాలా యాడ్ చేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకుంటే ఇంకా ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
హ్మ్. హ్మ్.
అందుకే నాకు క్రాబ్స్ అంటే చాలా ఇష్టం.
క్రాబ్సా? ఇది బాగా ఏగితే అప్పుడు దీని స్మెల్ అంతా పోతది.
పచ్చివాసన పోవాలన్నమాట. లేకపోతే పచ్చివాసన పోకుండా మసాలా గట్రా వేసుకున్నామంటే మనకి పచ్చివాసనే ఉంటుంది, మనకి తిన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది.
హ్మ్.
అలాగే ఆనియన్స్ ఏదో కొరుక్కున్నట్టు అలాగా అన్నమాట.
ఆ! తిన్నప్పుడు ఆనియన్ ఫ్లేవర్ అది వచ్చేస్తుంటదా? ఓకే.
పచ్చివాసన పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్,
అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం,
సరే.
కారం తగినంత, కొద్దిగా స్పైసీగా,
హ్మ్. ఎయ్ స్పైసీగా ఉంటే మంచిదే కదా! హ్మ్.
కొంచెం పసుపు,
కారం, పసుపు. హ్మ్.
తగినంత సాల్ట్, వీలైతే మసాలా, గరం మసాలా.
గరం మసాలా.
ఒకసారి మనం బాయిల్ చేసుకోవాలి.
అన్నీ వేసి మిక్స్ చేయడమే. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు.
చూసారా, మసాలా ఏదైనా మసాలా కాబట్టి వేసినా పర్లేదు.
చికెన్ మసాలా అవసరం లేదా?
చూసారా అవన్నీ వేసినప్పటికీ కలర్ ఎలా చేంజ్ అయింది ఇది. చూడన్నా ఇంకేం పడుతుందా? సరిపోయిందా?
సూపరు.
అది దిగిపోయింది.
టేస్ట్ కరెక్ట్‌గా ఉంది. ఇంకా వండగానే టేస్ట్ వస్తే మొత్తం ఏత్తే ఎలా ఉంటది?
బ్యాచిలర్ లైఫ్ అంటే ఎలాగ ఉంటుందండి.
హ్మ్.
మళ్ళీ భీముడు అంటారు తప్ప మళ్ళీ భీమిలి అంటారు కదా,
<laughs>
మళ్ళీ భీముడనే అంటారు ఎక్కడైనా సరే. సో వేసిన తర్వాత ఏం చేస్తామంటే తగినంత వాటర్ పోసుకోవాలి.
హ్మ్. వాటరా?
తగినంత వాటర్ పోసుకోవాలి. సాల్ట్ సరిపోద్దంటావా లేదో?
హ్మ్. సరిపోయింది. కావాలంటే ఏసుకోవచ్చు కదా తర్వాత.
బాగుంది కదా, కరెక్ట్ సరిపోయింది.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం.
ఓకే,
మూతది.
వాటర్ వేసి.
గుమగుమలాడుతూ ఎలా అయితే బాయిల్ అవుతుందో బాయిల్ అవుతుందో
పొంగులొస్తున్నాయా? హ్మ్. ఇలా మరి ఎప్పుడేస్తారు మరి క్రాబ్స్?
ఇప్పుడు ఇది అయింది కదా, అయిన తర్వాత మనం జాయిగా అప్లై చేసుకుందాం అంతే.
హ్మ్.
ఒకటి దయవుంచి మీరు మాత్రం కామెంట్ చేసి నా కర్రీ పంపించు కర్రీ పంపించి మాత్రం అనకండి ఫ్రెండ్స్.
<laughs> బాగా ఉడుకుతున్నప్పుడు ఏసుకోవాలి.
వేసుకోవాలి. వేసిన తర్వాత ఇంచుమించు ఒక థర్టీ మినిట్స్ పైన పడుతుంది కర్రీ అవ్వడం.
ఇది అవ్వడానికా? ఒక థర్టీ మినిట్స్ కంపల్సరీ తీసుకుంటదా టైం.
తీసుకుంటుందంటే నేను లో ఫ్లేమ్లో అయితే థర్టీ మినిట్స్, హై స్పీడ్ అయితే మాత్రం ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
హ్మ్. మరి లో ఫ్లేమ్‌లో పెట్టుకుంటే బాగా ఉడుకుతదా?
బాగా పడుతుంది అన్నమాట. మసాలాలు కానివ్వండి, పేస్ట్ కానివ్వండి బాగా పడుతుంది,
ఓకే. సో, లో ఫ్లేమ్‌లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ బాగా కుక్ చేసుకోవాలలా. అప్పుడు ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా దిగుతదా?
దిగుతుంది, నాకు పట్టుకుంటుంది.
హ్మ్. అది. గుమగుమలాడే పీతల కూర తయారు చేసే విధానం.
నేనేదో కక్కుర్తిపడి చిన్న చిన్న బౌల్లో పెడుతున్నాను ఫ్రెండ్స్, మీరైతే కొంచెం పెద్దది పెట్టుకోండి.
మా తమ్ముడు చెప్తున్నాడు.
మన బ్యాచిలర్ రూమ్లో ఇవే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి
మా బ్యాచిలర్ రూమ్‌లో అదే కదా! ఉన్న దాంట్లోనే సర్దుకుపోవాలి.
కొద్దిగా.
ఏ సింపుల్‌గా ఇది ఉంది కాబట్టి దీంట్లోనే వండాల్సొస్తుంది. ఇంకా స్పేస్ చేసుకుంటే ఇంకా బాగా ఉడుకుతదా?
అంటే మనకు సులువుగా తిప్పుకోవడానికి మాట.
పెద్ద తాకలయ్యి ఉంటాయి కదా! అయ్యయితే బావుంటాయి. ఓకే. అలా పెట్టి కాసేపు అలా మగ్గనిద్దామా?
దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనిస్తే
ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే ఓకే.
ఓకేనా. ఈలోపు మా ఫ్రెండ్స్ కొద్దిగా బాయిల్ చేయమన్నారు ఫ్రెండ్స్.
ఆ!
ఇది నాకు తెలియదు పెద్దగా, ఏదో ప్రయోగం చేస్తున్నాను.
అంటే అంటే క్రాబ్స్ కర్రీతో పాటు ఏదో వింత కోరిక ఈళ్ళకి.
కొద్దిగా బాయిల్ చేయమన్నారు, ఏదైనా ప్రయత్నం అయితే చేస్తున్నాను.
బాయిల్డ్ క్రాబ్సా?
ఇది బెడిసి కొడితే మాత్రం నన్ను తిట్టుకోకండి.
<chuckles> Crabs boil చేసి తింటే చాలా ప్రోటీన్ అని చెప్పి అంటారు కదా!
పచ్చిగా కూడా తింటే ప్రోటీనే ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే అది మనకి సెట్ అవ్వదు.
మనం తినలేం కాబట్టి.
ఓకే,
ఓ తమ్ముడు
పసుపు అండ్ సాల్ట్ అంతే, ఇంకేం
అంతే. ఓన్లీ పసుపు, సాల్ట్, వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేయడమే.
ఉడకబెడతాం అంతే.
ఆ!
ఏం చేయాలి, కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటుతుంది అనమాట.
మధ్య మధ్యలో తీసి స్లోగా కలుపుకోవాలి.
కలుపుకుంటే
పైగా మనది గిన్నె ఒకటి చిన్నది కదా, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మూత పెట్టేస్తా.
చేపట్టరా
ఒక ఫిఫ్టీన్ మినిట్సా?
గ్రేవీ కొంచెం ఇలా బాయిల్ అయినది కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొద్దిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
కొత్తిమీర. ఓకే. కరివేపాకు అక్కర్లేదా?
కొద్దిగా వేసిందే కరివేపాకండి
అదే ఇది కరివేపాకు కదా, ఓకే. కొత్తిమీర అక్కర్లేదా?
వేసుకోవచ్చు, ఇంకొంచెం మగ్గాలి. సో గ్రేవీ అయితే ఏదైతే ఉందో ఇంకా కొంచెం దగ్గరగా అవుతే అప్పుడు అది కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు.
ఇది బాయిల్డ్ క్రాబ్. చూసారు కదండి, కర్రీ అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా వేరే కర్రీస్ ఏమన్నా మీకు ఇష్టమైన ఏమైనా ఉంటే చెప్పండి, కంపల్సరీ ట్రై చేసి వీడియో చేసి పెడతా. Okay, thank you all.